I'm Doctor Shweta from Doctor Care Homeopathy అండి. ఆ, ఈ ఈరోజు మనము వేసవి కాలంలో చాలా వరకు మనము వడదెబ్బ సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాము. దీన్ని మనం తగు జాగ్రత్తలు తీసుకున్నట్టుగా అయితే దాన్ని నివ- నివారించుకోవచ్చు. లైక్ ఎక్కువగా వాటర్ తీసుకుంటూ ఉండటం, ఎక్కువ వరకు ఎండ సమయంలో ఎక్కువగా బయట తిరగకుండా ఉండటం, ఆ, మంచిగా మంచి ఆహార పద్ధతులు, టైంకి తినటం, ఆ, పండ్లు కానీ పా- పానీయాలు కానీ ఇలాంటివి ఎక్కువగా తీసుకోవటం, కరెక్ట్గా బాడీ టెంపరేచర్ని మెయింటైన్ చేసుకోవటం కూడా చాలా ముఖ్యం. ఆ, కొంతమంది టెంపరేచర్ పెరగగానే కామన్గా పారాసిటమాల్ లాంటి టాబ్లెట్స్ తీసుకుంటూ ఉంటారు. ఇలా కాకుండా మనం ఎండ దెబ్బ తగలటం వల్ల ఆ, విపరీతమైన చెమట రావటం, వీక్నెస్ కావటం, కళ్ళు తిరిగినట్టుగా అనిపించటం, ఇలా అనిపించిన వెంటనే వెంటనే నీడలోకి వెళ్ళటం, చల్ల చల్ల పదార్థాలు వెంటనే తీసుకోకుండా బాడీ టెంపరేచర్ నార్మల్ అయిన తర్వాత లైక్ చల్ల చల్లబట్టతో తుడుచుకుంటూ ఉండటం, క్లోత్స్ టైట్గా కాకుండా లూజ్ క్లోత్స్ వేసుకోవటం, కాటన్ బట్టలు ఎక్కువగా ధరించడం వల్ల మనకి టెంపరేచర్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. దాని తర్వాత మనం చల్ల పదార్థాలు, మరీ- మరీ ఎక్కువగా చల్లగా ఉన్న పదార్థాలు కాకుండా నార్మల్ టెంపరేచర్లో ఉన్న ఆ, పదార్థాలు తీసుకోవటం, మ్యాక్సిమం వాటర్ ఎక్కువగా తీసుకోవటం వల్ల ఈ వడదెబ్బ సమస్య నుంచి మనం నివారించుకోవచ్చు. వడదెబ్బ కంటిన్యూషన్. లైక్ ఈ కాలంలో చర్మం కూడా చాలా చాలా పొడిబారుతూ ఉంటుంది. చాలా రకాల చర్మ సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఆ, నీరు సరిగ్గా తీసుకోకపోవటం వల్ల ఈ చర్మం పొడిబారినట్టుగా ఉండటం, చాలా వరకు ఫ్రీక్వెంట్గా స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. దురద కానీ, దద్దుర్లు కానివ్వండి, ఫంగల్ ఇన్ఫెక్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఇలాంటివి వచ్చినప్పుడు హోమియోపతిక్ ట్రీట్మెంట్ కనుక తీసుకున్నట్టుగా అయితే, వెంటనే ఆయింట్మెంట్స్ లాంటివి కానీ స్టీరాయిడ్ ట్రీట్మెంట్ తీసుకోకుండా హోమియోపతిక్ ట్రీట్మెంట్ కనుక తీసుకున్నట్టుగా అయితే ఈ దురదలు కానివ్వండి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, without any side effects homeopathic treatment ద్వారా సొల్యూషన్ అనేది దొరుకుతుంది.